Doctor VK Vishwanath Madiga, Mahajana socialist party Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిని, గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాను. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కుప్పం పర్యటనలో భాగంగా ఇక్కడికి రావడం, నిన్న జరిగినటువంటి బహిరంగ సభలో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మా అధినేత మందకృష్ణ మాదిగ గారు చేసినటువంటి పోరాటాన్ని వారు గుర్తించడం, ఖచ్చితంగా షెడ్యూల్డ్ కులాల వర్గీకరణ చేస్తాను, కులాల వారీగా చేస్తాను అనేది మాకు, మా వర్గాలకు చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఈ సందర్భంగా మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పక్షాన, మా మాదిగ జాతి పక్షాన గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తాను. ఏదైతే నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత వారు ఇక్కడికి రావటం, ఈ మాట చెప్పడం, ప్రత్యేకించి మా అధినేత మందకృష్ణ మాదిగ గారి దృష్టికి వెళ్ళడం, వెళ్ళిన వెంటనే మా శ్రేణులన్నింటి కూడా మరి ఉత్తేజపరుస్తూ మీరు వెళ్ళండి, ధన్యవాదాలు చెప్పని చెప్పినటువంటి మాటను మేము శిరసావహిస్తూ ఇక్కడికి రావడం వారికి ధన్యవాదాలు తెలియజేస్తాము. వారు కూడా గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు కూడా మరి మా మాటను వారు స్వీకరించి ఖచ్చితంగా మీకు న్యాయం చేసే విధంగా ఉంటారని చెప్పి కూడా వారు మా మాటను పూర్తిగా వినడం, మాకు చెప్పడం కూడా జరిగింది. చాలా సంతోషం. ఈ సందర్భంలో మా శ్రేణులందరినీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మనము చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడానికి ఎన్డీఏ కూటమికి పూర్తి స్థాయిలో ఎమ్మార్పీఎస్ శ్రేణులన్నీ కూడా, ఎమ్మార్పీఎస్లో ఉన్నటువంటి అన్ని విభాగాలు, ఎన్ఎస్పీలో ఉన్నటువంటి అన్ని విభాగాలు కూడా పూర్తి స్థాయిలో పనిచేసి దాదాపు 40 రోజుల పాటు మేమంతా కూడా శ్రమించడం జరిగింది. ఈరోజు వారు ఇచ్చినటువంటి మాట, ఎన్నికల ముందు ఒక మాట, ఎన్నికల తర్వాత ఒక మాట అంటారనేటువంటి ఏదైతే గోవాచి ఉందో దాన్ని వారు పూర్తిగా ఈరోజు దాన్ని కొట్టివేయడం జరిగింది. ఎన్నికల ముందు ఏదైతే మాట ఇచ్చారో అదే మాటను వారు ఎన్నికల తర్వాత కూడా ఇవ్వడం అనేది మేము పడ్డ శ్రమకు, మేము పడ్డ బాధకు అంతా కూడా మాకు ఒక ఉత్ప్రేక్షగా ఉంది. ఈ సందర్భంగా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మా అధినేత మందకృష్ణ మాదిగ ఎప్పుడు కూడా మాకు ఎవరైతే న్యాయం చేస్తారో, మా వర్గాలకు ఎవరైతే మాకు న్యాయం చేస్తారో ఆ వర్గాలకు, ఆ రాజకీయ పార్టీలకు, ఆ వ్యక్తులకు అందరూ కూడా మేము అండగా ఉంటామనే విషయం వారు తెలియజేశారు. అదే సందర్భంలో మరి ఎన్నికల ముందు ఏదైతే వారు హామీ ఇచ్చారో 35 అంశాలపైన వారు మాకు హామీ ఇవ్వడం జరిగింది. మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు మాకు ఆ ఇచ్చినటువంటి అంశాలను కూడా త్వరలో, వీలైన త్వరలో వాటిని పరిష్కరించే విధంగా, వాటిని కార్యరూపం దాల్చే విధంగా వారు నిర్ణయం తీసుకుంటారని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి మా జాతి ఆకాంక్ష అయినటువంటి వర్గీకరణ త్వరలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా రాబోతా ఉంది కాబట్టి ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి వచ్చినటువంటి ఆ జడ్జిమెంట్ ఆధారంగా చేసుకుని మా చిరకాల వాంఛను మరి అమలు చేసే విధంగా, వాటిని నెరవేర్చే విధంగా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవ తీసుకోవాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు ఏదైతే రాష్ట్ర మంత్రివర్గ విస్తరణలో మా వర్గాలకు ఏదైతే న్యాయం చేయాలనుకున్నారో వాటిని కూడా దృష్టిలో పెట్టుకోవాలని చెప్పని కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గతంలో ఇచ్చినటువంటి మరి మా మంత్రి పదవులు మరి ఇప్పుడు రాలేదు, అదొక అసంతృప్తి ఉంది. దానిపైన కూడా వారు ఆలోచన చేయాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి అదే సందర్భంలో మిగతా వర్గాలకు ఏ విధంగా అయితే న్యాయం చేశారో ఆ విధంగా మాకు కూడా మంత్రివర్గ విస్తరణలో కూడా న్యాయం చేయాలని చెప్పి కూడా మేము కోరుకుంటా ఉన్నాం. మరి నామినేటెడ్ పదవులు కూడా ఉన్నాయి, వాటిని కూడా మా జాతికి సంబంధించి మా వర్గానికి సంబంధించి ముందు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాటను అమలు చేసే విధంగా వారు నిర్ణయం తీసుకోవాలని చెప్పి కూడా నేను విజ్ఞప్తి చేస్తూ మా అధినేత మందకృష్ణ మాదిగ గారు ఈ విషయాన్పైన కూలంకషంగా మరి వారు కూడా మాట్లాడతారు. మరి ఏదైతే పర్యటనలో ఉన్నారో ఈ పర్యటన ఉండడం ద్వారా మేము గతంలో 3-4 రోజులు మరి అమరావతిలో ఉండడం జరిగింది. వారు అందుబాటులో లేకపోవడం వల్ల మరి 29, 30 పైన మరి వారు కూడా మా అధినేత మందకృష్ణ మాదిగ గారు కూడా మరి చంద్రబాబు నాయుడు గారిని కలిసి, ఎందుకంటే అభినందనలు కూడా ఇంతవరకు మేము తెలియజేయలేదు, మరి మా అధినేత కూడా అభినందనలు తెలియజేయాలనేటువంటి ఆలోచనలు ఉన్నారు కాబట్టి ఆ సందర్భంగా వారికి సంబంధించిన విషయాలు కూడా వారు మాట్లాడతారని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, ఏదైతే మరి కవాతు మాకు 30 సంవత్సరాల సందర్భంగా 30 సంవత్సరాలు పూర్తి చేసిన సందర్భంగా మరి మాదిగల ఆత్మగౌరవ కవాతు అనేది ఒకటి ఏర్పాటు చేస్తాం. ఆ కవాతు సంబంధించి మా ఎమ్మార్పీఎస్ అన్ని కూడా పూర్తి స్థాయిలో పనిచేయాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ, ఈ సందర్భంగా ఇంత గొప్పగా మనం అందరూ కూడా ఇక్కడ కలిసాం, అదే గొప్పగా రేపు కవాతు కూడా చేయాలని చెప్పి కూడా మా శ్రేణుల నుండి కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై మాదిగా, జై మందకృష్ణ.
అయిన సందర్భంగా మన రాష్ట్ర వ్యాప్త పర్యటనలో భాగంగా మొట్టమొదటిసారిగా తన సొంత నియోజకవర్గమైన కుప్పంకు రావడం జరిగింది. అందులో భాగంగా నిన్న జరిగిన కుప్పంలో జరిగినటువంటి బహిరంగ సభలో కుప్పంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జరగాల్సిన అభివృద్ధి పైన మాట్లాడుతూ, గతంలో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎంఆర్పిఎస్తో అధినాయకత్వం మందకృష్ణ గారితో చర్చలు జరిపిన అనంతరం ఇచ్చిన హామీల మేరకు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు మేము కట్టుబడి ఉన్నాం, ఎన్డీఏ కూటమితోనే ఎస్సీ వర్గీకరణ సాధ్యమవుతుందని చెప్తూనే, అదేవిధంగా ఈ ఘనమైనటువంటి విజయం సాధించడానికి ప్రధానమైన పార్టీలైనటువంటి టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలతో ధీటుగా ఎంఆర్పిఎస్ ఉద్యమ శ్రేణులు, నాయకులు, కార్యకర్తలు కూడా మందకృష్ణ గారి యొక్క పిలుపు మేరకు విస్తృతంగా కష్టపడడం జరిగింది. వారందరి కష్టంతో మేము అధికారంలోకి రావడం జరిగిందని చెప్పి స్పష్టంగా చెప్పడం జరిగింది. ఆయన గెలిచిన తర్వాత కూడా మా కష్టాన్ని గుర్తించి, మా యొక్క ఉద్యమ 30 సంవత్సరాల లక్ష్యాన్ని గుర్తించి మాకు అండగా నిలబడతామని చెప్పేసి జిల్లాల వారిగా వర్గీకరణ చేస్తామని చెప్పి చెప్పడం వల్ల మేము మాది యావత్ మాది జాతి ఒక ఆంధ్రప్రదేశ్ కాదు, రెండు తెలుగు రాష్ట్రాల్లో మాది జాతి అంతా స్పష్టంగా చాలా ఆనందంతో ఉరకలెత్తిందని చెప్పి స్పష్టంగా గుర్తు చేస్తున్నాం. ఈ సమాచారం మరి ప్రసార మాధ్యమాల ద్వారా మందకృష్ణ గారు చూడడం జరిగింది. కృష్ణమాదిగ గారి ఆదేశాలతో రాత్రికి రాత్రి ఆదేశాలు ఇవ్వడంతో ఈరోజు దాదాపు వందల మంది ఉమ్మడి చిత్తూరు జిల్లాకు సంబంధించిన నాయకత్వం, కార్యకర్తలు, ప్రధానంగా మండల స్థాయి నాయకత్వం అంతా ఇక్కడ రావడం జరిగింది. కుప్పం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి ప్రతి గ్రామ గ్రామానికి సంబంధించిన ఎమ్మార్పిఎస్ కార్యకర్తలు చంద్రబాబు గారి దగ్గరికి వచ్చి ఆయన ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా మాకు ఇచ్చిన హామీని మరోసారి గుర్తు చేస్తూ, ఖచ్చితంగా మీరు మాకు అండగా ఉన్నట్లయితే భవిష్యత్తులో కూడా మీకు మరింతగా మేము తోడ్పాటుగా అండగా ఉంటామని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆయన చాలా మహదానందంతో ఖచ్చితంగా నేను మీకు అండగా ఉంటానని చెప్పేసి చెప్పడం జరిగింది ఎమ్మార్పిఎస్ నాయకత్వంతో. అదేవిధంగా బయటకు రావడంతో పాటు బయటకు వస్తున్న సందర్భంలో వందలాది మంది ఎమ్మార్పిఎస్ కార్యకర్తలు జెండా చేతపట్టి చంద్రబాబు గారికి విజయ కేతనాన్ని చూపిస్తూ ఎమ్మార్పిఎస్ చంద్రబాబు గారి నినాదంతో హోరెత్తిస్తున్న సందర్భంలో కూడా ఆయన చాలా ఆనందంతో చాలా ఉర్రూతలూగే విధంగా ఆయన తన ఎక్స్ప్రెషన్స్ను చూపించడం జరిగింది. సో ఈ యొక్క గొప్ప అవకాశాన్ని కల్పించినందుకు మందకృష్ణ గారికి, అదేవిధంగా మరోసారి చంద్రబాబు గారికి ఉద్యమంలో తెలియజేసుకుంటూ, మరి ఈ యొక్క కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మరి కుప్పం నియోజకవర్గ ప్రధాన నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తూ జై భీమ్, జై జగన్, జై పూలే, జై మహాజన్, జై మందకృష్ణ మాదిగ.
జై మందకృష్ణ మాదిగ.